Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఉపాధి హామీ పథకం గురించి అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఇది తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. సో ఇవాళ నేనైతే మన తెలంగాణలో ఉన్న ఉపాధి హామీ పథకంకి మనం మన మొబైల్లోనే ఆన్లైన్లో మన పేమెంట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, స్టేటస్ అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో బిఫోర్ that అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ ఉపాధి హామీ పథకంనే మనము సింపుల్గా వంద రోజుల పని, కరువు పని అని అయితే అంటారండి. సో ఇదేంటంటే మనకి ఎవరైతే మనకి సమ్మర్ సీజన్లో వర్క్స్ అయితే ఉండవు కదా కూలీ పని చేసే వాళ్ళకి, సో అలాంటి వాళ్ళకైతే ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అవ్వాలన్న ఉద్దేశంతో అయితే ఈ వంద రోజుల పని అయితే పెట్టడం జరిగిందండి ప్రభుత్వం నుంచి. సో ఇందుట్లో ఏంటంటే మనకి డైలీ డైలీ అటెండెన్స్తో పాటు మన శాలరీ ఎంత వస్తుంది, మన వర్క్కి తగ్గట్టు ఎంత పేమెంట్ వస్తుంది, కంప్లీట్గా మనం ఎలా చెక్ చేసుకోవాలి మన మొబైల్లోనే అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారి క్లారిటీగా అయితే అర్థమవుతుందండి. సో చాలా చాలా సింపుల్ ప్రొసీజర్లో అయితే మనం చెక్ చేసుకోవచ్చు. So only three four steps అయితే ఉంటాయి. సో అవి ఎలా చెక్ చెక్ చేసుకోవాలి అని నేను చూపిస్తాను, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ దీని గురించి ఇంకొక గుడ్ న్యూస్ అయితే నేను చెప్పబోతున్నానండి. సో ఆల్రెడీ నేను దీనిపైన ఒక వీడియో అయితే చేయడం జరిగింది ప్రీవియస్గానే, లాస్ట్ వీక్లో అట్లా. సో దీనిపైన ఏంటంటే మనకి ఇప్పుడు శాలరీస్ కూడా పెంచడం జరిగింది. సో డైలీ డైలీ కూలీ పెంపు అయితే ఇప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే చేయడం జరిగింది. సో ఇది కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. సో that వాళ్ళకి కొంచెం ఫినాన్షియల్గా కొంత హెల్ప్ఫుల్ అయితే ఉంటుంది కదా. ప్రీవియస్గా అయితే టూ సెవెంటీ రూపీస్ సంథింగ్ ఉండేది. సో ఇప్పుడు అది త్రీ హండ్రెడ్ అయితే చేయడం జరిగింది. సో మనం ఎన్ని డేస్ వర్క్ వెళ్తే అన్ని డేస్ అయితే మనము పేమెంట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది అందుట్లో. సో ఇప్పుడు బ్యాలెన్స్ ఎలా చెక్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను, చూడండి. ముందుగా అయితే మనం అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి వస్తుందండి. సో అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అయితే so N R E G A dot N I C dot in అని కొట్టంగానే ఇలా హోమ్ పేజ్ అయితే వస్తుంది. సో డౌన్ సైడ్లో మనకి ఇలా ఆప్షన్స్ అయితే వస్తాయి. అందుట్లో మనం సోషల్ ఆడిట్ పైన క్లిక్ చేయాల్సి వస్తుందండి. అది క్లిక్ చేసిన వెంటనే ఇలా ఆప్షన్స్ అయితే వస్తాయి. సో ఫస్ట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది, డౌన్లోడ్ ప్రింట్ ఫార్మాట్ అనేసి. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాతనే మనకైతే మన దగ్గర ఉన్న ఎన్ని స్టేట్స్ ఉన్నాయో తెలంగాణలో అన్ని స్టేట్స్ అయితే మనకి డిస్ప్లే అవ్వడం అయితే జరుగుతుందండి. సో మనం ఏం చేయాలి అంటే మనకి రిలేటెడ్గా ఏ స్టేట్ అయితే మనం ఉందో ఆ స్టేట్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఒకసారి నేను చూపిస్తాను చూడండి, మీకైతే క్లియర్గా అర్థమైతే అవుతుంది. సో ఇలా చూపిస్తున్నాం కదా, ఇందులో మనం స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో మనం తెలంగాణ కాబట్టి తెలంగాణ స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు అక్కడ పేమెంట్ టు వర్కర్స్ అని ఫార్మాట్ త్రీ ఉంది కదా, అది క్లిక్ చేయాల్సి వస్తుంది. సో అది క్లిక్ చేసిన తర్వాత అక్కడ మనము మన డిస్టిక్, మన విలేజ్ నేము అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద డేట్స్ అయితే వస్తాయి. So last month payment status check చేసుకోవాలి అనుకుంటే అక్కడ ఫ్రమ్ డేట్ టు డేట్ అని అయితే అడుగుతుంది. సో అక్కడ మనము సెలెక్ట్ చేసుకొని మనం డేట్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. సో వన్ మంత్ ఎంటర్ చేసిన తర్వాత మనకైతే పేమెంట్కి రిలేటెడ్ కంప్లీట్గా ఆ మండల్కి, ఆ స్టేట్కి రిలేటెడ్, ఆ డిస్టిక్కి రిలేటెడ్ కంప్లీట్ డీటెయిల్స్ అయితే వస్తాయి. సో ప్రతి ఒక్కరి name with job card with డీటెయిల్స్తో అయితే మనకి కంప్లీట్గా రావడం అయితే జరుగుతుంది. సో చూశారు కదా అండి. సో పేమెంట్ స్టేటస్ ప్రతి ఒక్క నేమ్తో పాటు ఎంత అమౌంట్ వచ్చింది ఏంటి అనేది ప్రతి ఒక్కటైతే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. So this is all the information అండి. సో మనం మొబైల్లోనే అయితే చాలా సింపుల్గా మనకి ఎంత పేమెంట్ వచ్చింది ఏంటి, మన నేమ్ పైన ఉన్న డీటెయిల్స్, మన జాబ్ కార్డ్ నంబరు ప్రతి ఒక్కటైతే ఈజీగా చెక్ చేసుకోవచ్చు అండి. So hope you understand. And వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. So thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. ఓకే, బాయ్ అండి.